Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో కావ్య కావ్య వాళ్ళ బావ అదర కొట్టేస్తారు. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య కావ్య వాళ్ళ బావ ఇద్దరు కూడా ఇక రాజ్ దగ్గర పర్మిషన్ తీసుకొని కావ్య బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోయిన వెంటనే ఇక రాజ్ అయితే ఒకటే కోపంతో రుసరుసలాడుకుంటూ ఇక తిరుగుతూ ఉంటే అక్కడే ఉన్న శ్వేత, ఏంటి రాజ్ ఏమైంది, ఎందుకంత సీరియస్గా ఉన్నావు, వాళ్ళు వెళ్ళినప్పటి నుంచి నువ్వెందుకో జెల్స్గా ఫీల్ అవుతున్నావు అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఏంటి నేనా, ఇంకా నయమే, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పి అంటాడు రాజ్. అయినా నువ్వెందుకు అట్లా ఫీల్ అవుతున్నావో నాకు అసలు అర్థం కావట్లేదు. నువ్వు వద్దనుకొని వదులుకుంటున్నావు కదా నీ భార్యని, ఇప్పుడు ఎందుకు అలాగా కోపం పడుతున్నావు అనగానే, నేను ఏమీ కోపం పడట్లేదు, అసలు తనకెంత ధైర్యం, నేను ఇక ఇక్కడ ఉండగానే నా ముందే వాళ్ళ బావతో చెట్టా పట్టాలేసుకొని వెళ్తుందా అని చెప్పి అంటాడు. అవును మరి నువ్వు నాతో మరి తిరగట్లేదే ఏంటి, అప్పుడు తనేమన్నా అనిందా, తను తన బావతో ఇక వెళ్ళింది, అందులో ఏముంది తప్పు అని చెప్పి అంటుంది. అదేం కాదు, నువ్వంటే నా ఫ్రెండ్వి, అందుకే నీతో పాటు ఉంటే తప్పేంటి అని చెప్పి అంటాడు. అది నీకు నాకు తెలుసు రాజ్, కానీ కావ్య దృష్టిలో అలా కాదు కదా. అది కూడా ఇక మీ కావ్య ఇక వేరొకరితో వెళ్ళలేదు కదా, సొంత బావతో వెళ్ళింది, అందులో ఏముంది అనగానే, అయినా మా ఇంటికి ఒక పరువు ప్రతిష్ట ఉంది, నా భార్య అలాగా ఎవరితోనో ఒకరితో బయట తిరుగుతుందంటే అది ఎంత అప్రతిష్ట అని చెప్పి అంటాడు. ఏదైనా ఏమైనా రాజ్, ఖచ్చితంగా నువ్వు వదులుకుందామని చెప్పి అనుకున్నావు కాబట్టి ఇప్పుడు ఇలా అనటం కరెక్ట్ కాదు, ఎందుకంటే నీకో న్యాయం అలాగే కావ్యకో న్యాయం ఉండకూడదు కదా అని చెప్పి అంటాడు అంటుంది. ఏంటి ఏంటి శ్వేత, నువ్వు కూడా అచ్చం కావ్యలాగా మాట్లాడుతూ ఏదో లా పాయింట్లు తీస్తున్నావేంటి అనగానే, నిజం ఒప్పుకో రాజ్, నీ మనసులో కావ్య అంటే చాలా ప్రేమ ఉంది, ఆ ప్రేమ వల్లే నీకు ఈ కోపం వస్తుంది, ఆ కోపం క్లియర్గా కనిపిస్తుంది రాజ్, కవర్ చేస్తున్నా అనగానే, ఏంటి ఆ కళావతి మీద నాకు ప్రేమ, ఇంకా నయమే, నీకు ఎలా ప్రూవ్ చేస్తానో చూడు, ఇప్పుడే ఖచ్చితంగా వాళ్ళ బావతో బలాదూరు తిరగడానికి వెళ్ళిందని ఇంట్లో అందరి ముందు వెళ్ళి చెప్పేస్తాను, అప్పుడు నీకు అర్థమవుతుంది నాకు కళావతి మీద ఉన్నది ప్రేమో లేకపోతే ఇంకేమన్నా అని అర్థం చేసుకుంటావు అని చెప్పి ఇక స్టార్ట్ అయిపోతాడు. అది రాజ్ ఆగు రాజ్ అనగానే, నువ్వు ఎన్ని చెప్పినా ఇప్పుడే చూస్తావు కదా ఆ కళావతి సంగతి తేల్చేస్తాను అని చెప్పి ఇంటికి వెళ్తాడు రాజ్. ఇక అప్పటికే ఇక అక్కడ ఇందిరాదేవి కార్నర్లో కూర్చుని ఉంటుంది. వెళ్ళి ఫస్ట్ నానమ్మకి చెప్పాలి, తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ చెప్పాలి అని చెప్పి ఇక వెళ్తాడు. వెళ్ళిన వెంటనే ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, ఏంటి మనవడా ఈ టైంలో వచ్చావేంటి అని చెప్పి అనగానే, అది నానమ్మ నీకు విషయం చెప్పాలి, ఆ కళావతి ఆఫీస్కి లేటుగా వచ్చింది. రావడం రావడంతోనే ఒక్క పది నిమిషాలు ఉండి మళ్ళా వాళ్ళ బావతో పాటు బయటకు వెళ్ళిపోయింది. ఎంత అప్రదిష్ట, ఎంత బావైనా అలా బయట తిరగడం కరెక్ట్ అంటావా అమ్మమ్మ నానమ్మ అని చెప్పి అనగానే, అవునరా కరెక్ట్ కాదు, నాకు నా మనవరాలు ఎప్పుడు కూడా అలా చేయదు, అందుకే సరాసరి వాళ్ళ బావని తీసుకొని ఇంటికి వచ్చింది అని చెప్పి అనగానే దెబ్బకి షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి అనగానే, అవునరా మనవడా, ఇందాకే కావ్య వాళ్ళ బావని తీసుకొని ఇంటికి వచ్చింది, అందరూ కూడా హాల్లో ఉన్నారు, లంచ్ చేయమని బలవంతం పెట్టారు, వాళ్ళ బావ లంచ్ చేస్తున్నట్టున్నాడు, మనం కూడా వెళ్దాం రారా అని చెప్పి అనగానే ఇక దెబ్బకి రాజైతే అమ్మ బాబోయ్, ఈ కళావతిని మనం ఏ రకంగా ఏ టైంలో ఏ స్టెప్ వేస్తుందో తెలుసుకోవడం చాలా చాలా కష్టం అని చెప్పి అయినా కూడా చేస్తాను అని చెప్పి లోపలికి సీరియస్గా వెళ్తాడు రాజ్. ఇక వెంటనే అందరూ కూడా కావ్య వాళ్ళ బావని చూస్తూ ఉంటే కావ్య అందరికీ మా బావ ఎప్పుడు కూడా చాలా క్లోజ్గా ఉంటాడు, ఎప్పుడు కూడా అందరితో సరదాగా కలిసిపోతాడు అని చెప్పి చూసేసరికి రాజ్ ఇక వెంటనే చూసి, ఏంటి ఈయనకి నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నానని నా మీద కంప్లైంట్ చేయడానికి ఇంటికి వచ్చినట్టున్నారు, పాపం ఈయనకు తెలియదు కదా నేను ఇంటికే వస్తానని అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే వెంటనే కావ్య వాళ్ళ బావ, అన్నయ్య నువ్వేంటన్నయ్య ఇక్కడ ఆఫీస్లో చాలా వర్క్ ఉందని చెప్పావు, సడన్గా వచ్చావేంటన్నయ్య అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న రుద్రాని, అదేంటి అన్నయ్య అని చెప్పి అంటున్నావు, నీకు అలాగే రాజ్కి ముందే పరిచయం ఉందా ఏంటి అని చెప్పి అడుగుతుంది రుద్రాని. అవునండి, ఎందుకంటే ఇందాక ఆఫీస్కే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళాము, ఆఫీస్ తర్వాతే ఇక్కడికి వస్తున్నాము అని చెప్పి అంటాడు. అదేంటి ఆఫీస్కి వెళ్ళి ఇక్కడికి రావడం ఏంటి అని చెప్పి ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి సారీ ఇక దానిలక్ష్మి అడుగుతుంది. కావ్య వెంటనే, అది చిన్నత్తయ్య మేము సరాసరి ఇక ఫస్ట్ అయితే ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో ఇక ఈయనని పరిచయం చేశాను అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే రాజు అయితే ఇక సీరియస్గా చూస్తూ ఉంటాడు. వాళ్ళ బావకి అర్థమవుతుంది రాజ్ కావాలనే ఆఫీస్ని వదిలేసి మరీ ఇక్కడికి వచ్చారు అంటే ఖచ్చితంగా నా మీద ఇక కావ్య మీద ఇద్దరి మీద ఏదో ఒక విషయం చెప్పడానికే వచ్చుంటారు అని చెప్పి ఇక కావ్యని ఈ రకంగా ఇరికించాలని వస్తావా, ఉండు మా బుజ్జిని ఈ రకంగా బాధ పెడుతున్నావు కాబట్టి నిన్ను చూడు ఎట్లా చేస్తాను అని చెప్పి కావ్య వాళ్ళ బావ వెంటనే, అది ఆంటీ ఇక సరాసరి కావ్య ఎయిర్పోర్ట్లో నన్ను పికప్ చేసుకొని తిన్నగా ఆఫీస్కి తీసుకువెళ్ళింది. అక్కడే ఇక రాజ్ని పరిచయం చేసింది, ఇక అన్నయ్యని పరిచయం చేసింది, ఇక అలాగే అన్నయ్యకి ఒక ఫ్రెండ్ ఉన్నారు అక్కడ అని చెప్పి అనగానే కళ్ళు పెద్ద చేసుకొని ఇప్పుడు అవసరమా అక్కడ అదంతా సంగతంతా అని చెప్పి రాజ్ అంటూ ఉంటే వెంటనే కావ్య, అవసరమేనండి, మా బావ ఏదైనా చూస్తే టక్కమని చెప్పే వరకు ఆయన మనసంతా అలాగే ఉంటుంది, నువ్వు చెప్పు బావా ఆఫీస్లో ఏం జరిగిందో అని చెప్పి అనగానే, కళావతి ముంచేస్తున్నావు కదే నన్ను నిలువాలా అని చెప్పి అంటూ ఉంటే, అది అన్నయ్య ఫ్రెండ్కి ఇక సెలబ్రేషన్ చేశాడు, చాలా గొప్ప మనసు, చాలా బ్రాడ్ మనసు. ఇక అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్కి డైవర్స్ అవడం వల్ల అన్నయ్య చాలా బాగా సెలబ్రేట్ చేశాడు, కేక్ కటింగ్ చేసి స్వయంగా తన చేతులతో తనే తినిపించారు అనగానే అక్కడే ఉన్న అపర్ణ దానలక్ష్మి ఇద్దరు కూడా, ఏంటి అన్నయ్య ఫ్రెండుకి డైవర్స్ అయితే సెలబ్రేషన్ చేశాడా? ఒరే రాజ్ ఏంట్రా చెప్పేదంతా నిజమేనా? డైవర్స్ అయితే ఎవరైనా బాధపడతారు, అంతేగాని సెలబ్రేట్ చేయడం ఏంటి, అది కూడా స్వయంగా నువ్వు చేయడం ఏంటి, ఏంటిది అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఆ మాటకి ఇక వెంటనే రాజ్ ఏం చెప్పాలో తెలియక అది మమ్మీ అది అని అంటూ ఉంటే, నేను చెప్తాను అత్తయ్య, ఇక ఈయన ఫ్రెండు ఇక చాలా మంచిది, చాలా ఉత్తమరాలు, తనని చాలా టార్చర్ పెట్టి తనని రోజు కూడా డబ్బు కావాలని అది కావాలని ఇది కావాలని శాడిస్ట్గా ప్రవర్తించి మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడంట, అందుకే పాపం ఇక డైవర్స్ తీసుకుంది, తను కూడా ఇక వేరొక పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంది అని చెప్పి ఇక అంటూ ఉంటే, ఏ ఏంటది, ఇప్పుడు మన ఇంటికి గెస్ట్ వచ్చారు, గెస్ట్ ముందు ఇలాంటి మాటలన్నీ అవసరమా, శుభ్రంగా లంచ్ పెట్టి హ్యాపీగా చూసుకోవాలి కానీ అని చెప్పి ఇక వెంటనే కాలు తొక్కుతాడు. ఇక వెంటనే కావ్యకి అర్థమవుతుంది, అంటే మీరు చేసే తప్పుని ఇంట్లో అందరి ముందు బయట పెట్టకూడదు, మీరు మాత్రం నా ముందు నా ఫ్రెండు నా కావ్య నా నా ఫ్రెండు నా శ్వేత నేను ఏమైనా పెళ్లి చేసుకుంటానని నన్ను మాత్రం బాధ పెట్టచ్చు, ఇంట్లో మాత్రం మీరు శ్రీరామచంద్రులాగా ఉంటారన్నమాట అని చెప్పి కావ్య వెంటనే కూడా ఇక అది కాదత్తయ్య అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న దానిలక్ష్మి, సరే సరే ఫస్ట్ అయితే అందరం కూర్చొని భోజనం చేద్దాం, టైం చాలా అయింది, కూర్చో బాబు అనగానే, ఆంటీ మిమ్మల్ని నేను అత్తయ్య అని పిలవచ్చా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అలానే చూస్తూ ఉంటుంది ఇక దానిలక్ష్మి. దానిలక్ష్మి సారీ మిమ్మల్ని ఇక పిన్ని అని పిలవచ్చా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఏంటి నన్ను పిన్ని అని పిలవడం ఏంటి అని చెప్పి అనగానే, అదేంటి పిన్ని మీరు రాజుకి పిన్నే కదా అవుతారు, అంటే కావ్యకి అత్తయ్య గారు, ఆ వరసలో చూస్తే మీరు నన్ను పి మీరు నాకు పిన్నే కదా అయ్యేది అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక అక్కడ దానిలక్ష్మికి ఇష్టం లేకపోయినా ఇక ఇవేమీ అనలేక ఆ సరే సరే ఏదో ఒకటి అని చెప్పి వడ్డన వడ్డిస్తూ ఉంటే కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా రా బావా కూర్చో బావా, చాలా రోజులైంది నిన్ను చూసి, ఇక ఎలా ఉన్నావు అని చెప్పి స్వప్న కూడా చాలా ప్రేమగా ఆప్యాయతగా వడ్డన చేస్తూ ఉంటే నువ్వు కూర్చో అక్క నేను వడ్డిస్తాను బావకి అని చెప్పి కావ్య తీసుకుంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న రుద్రాని ఏంటి ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు చాలా ప్రేమ కురిపించేస్తున్నారు వాళ్ళ బావ మీద, ఇక ఒకరి తర్వాత ఒకరు వంతులు వేసుకొని మరీ వడ్డిస్తున్నారు. ఇక్కడ ఎదురుగా కట్టుకున్న భర్తలు ఉన్నా కూడా పట్టించుకోకుండా ఇక బావా బావా అని చెప్పి ఒకటే ఓవర్ యాక్షన్ వీళ్ళు అని చెప్పి రుద్రాని ఇక అలానే చూస్తూ ఉంటుంది కావ్య వంక అలాగే స్వప్న వంక. ఇక మీరు కూడా కూర్చోండి వడ్డించేస్తాను అని చెప్పి కావ్య అంటూ ఉంటే ఆ ఏం పర్వాలేదు ఫస్ట్ మీ బావకు పెట్టు తర్వాత నాకు పెడదు గాని అనగానే ఇక వెంటనే ఇందిరాదేవి అదేంట్రా రాజ్ టైం కాని టైంలో వచ్చావు, భోజనం చేయకుండా ఎంతసేపు అని కూర్చుంటావు, అటు ఆఫీస్ వదులుకొని అయినా అంత ఇంపార్టెంట్ పనే ఉందిరా మునిగిపోయే పనిలో ఉన్నట్టు వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక వెంటనే అపర్ణ అవునరా నాన్న నువ్వెప్పుడు కూడా ఆఫీస్ మధ్యలో ఎప్పుడు రావు కదా, ఈ రోజేంటి సడన్గా వచ్చావు అని చెప్పి దానిలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అపర్ణ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఇక వెంటనే కూడా రాజ్ తడబడుతూ అది ఏంటంటే అనగానే అన్నయ్య నాతో పాటు లంచ్ చేయాలని నీకు అనిపించింది కదా అన్నయ్య, అందుకే ఇక్కడికి వచ్చావు కదా అని చెప్పి అంటాడు. అవునవును నీతో పాటు లంచ్ చెయ్యాలని చాలా కోరికగా ఉంది అందుకే వచ్చాను అని చెప్పి మనసులో అనుకొని హాహాహా అని చెప్పి చిన్న స్మైల్ ఇస్తాడు. ఆ స్మైల్కి ఇక కావ్యకి అర్థమవుతుంది ఖచ్చితంగా ఈయనకి లోపల ఒక రేంజ్లో కాలుతుంది, కానీ పైకి మాత్రం ఏదో నవ్వుతూ ఉన్నారు. నాకు ఇంతకంటే ఎక్కువే కాలింది మీ వేషాలకి, ఇక మీకు ఇక నుంచి సినిమానే అని చెప్పి మనసులో అనుకుంటూ వడ్డన చేస్తూ ఉంటే స్వప్న అవును బావా నువ్వు ఇక ఎక్కడ ఎప్పుడొచ్చావు, నువ్వు ఇక ఎక్కడుంటున్నావు అని చెప్పి అడుగుతా అడుగుతుంది. ఆ మాటకి అది స్వప్న నేను ఈరోజే వచ్చాను కదా, ఇంకా ఎక్కడ స్టే చేయాలో ఆలోచిస్తున్నాను, ఏదైనా హోటల్లో ఉందాం అనుకుంటున్నాను అని చెప్పి అనగానే అదేంటి హోటల్లో ఉంటావా అని చెప్పి స్వప్న అంటూ ఉంటే అక్కడే ఉన్న ఇందిరాదేవి అదేంటి బాబు నువ్వు నీకు ఏమీ అభ్యంతరం లేకపోతే మా ఇంట్లోనే హ్యాపీగా ఉండొచ్చు, నీ పని ఇండియాలో ఎంతవరకు ఉంటుందో అప్పటి వరకు మా ఇంట్లో ఉండొచ్చు అనగానే ఇక వెంటనే కూడా కావ్య అమ్మయ్య నేను ఏదైతే అనుకుంటున్నానో అదే జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అది బామ్మగారు నేను ఇక్కడ ఉండడం అంత కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది అనగానే అదేంటది?
నువ్వేమైనా పరాయి వాడివా ఏంటి? మా కోడలికి బంధువ్వి అంటే మాకు కూడా నువ్వు బంధువ్వే అన్నమాట. నువ్వు ఇక్కడే ఉండాలి, ఇక్కడే ఉంటున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజు అయితే మనసులో ఒప్పుకోకూడదు ఒప్పుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోను, వీడు ఇక్కడ ఉంటే నా రోజు నా తల పగిలిపోతుంది. ఇక ఇది వీడు అలాగే ఇక నా కళావతి ఇద్దరు కలిసి తెగ ఓవరాక్షన్ చేస్తూ ఉంటారు. అమ్మ బాబోయ్ అస్సలు ఊరుకోను అని చెప్పి అది నానమ్మ అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న కావ్య వాళ్ళ బావ అది బామ్మగారు ఇక నేను ఇక్కడ ఉండడం రాజ్కి అంత నష్ ఇష్టం లేనట్టుంది, అందుకే కనీసం ఉండమని ఏమీ అనట్లేదు అనగానే అది మన ఇంట్లో అనగానే ఏరా మనవడా నీకేమైనా అభ్యంతరమా, కావ్య వాళ్ళ బావ ఇక్కడ ఉంటే ఏమవుతుందిరా అనగానే అయ్యయ్యో నాకేం అభ్యంతరం లేదే, ఇక్కడే ఉండొచ్చు, ప్లీజ్ ఇక్కడే ఉండి మీ పని మొత్తం కంప్లీట్ అయ్యే వరకు హ్యాపీగా ఇక్కడే ఉండండి, ఎందుకంటే మీ మరదలు కూడా ఇక్కడే ఉంది కాబట్టి మీకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది అనగానే కరెక్ట్ అన్నయ్య కరెక్టే చెప్పావు అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా రాజు అయితే తినలేక తినలేక ఇక వెంటనే కూడా అక్కడి నుంచి ఇక ఏదో రకంగా లెగిసి కంప్లీట్ చేసుకొని బయటపడతాడు. ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి కావ్య మీ బావకి ఇక ఎక్కడ ఉండాలో ఏంటో అన్నది రూమ్ చూపించమ్మా అని చెప్పి అనగానే ఇక వెంటనే రా బావా ఫస్ట్ మా బెడ్రూమ్ చూపిస్తాము, తర్వాత ఇల్లంతా తిప్పి చూయించి నువ్వు ఎక్కడుండాలో ఆ ప్లేస్ కూడా చూపిస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న అనామిక అయితే ఏంటి కావ్య అక్కలో ఇలాంటి మార్పు, అసలు ఎంతసేపు బావా బావా అని చెప్పి తెగ రాసుకు పూసుకొని తిరుగుతుంది, ఇటు చూస్తే రాజుబాబు గారి మొహమేమో మాడిపోయి ఉంది, అసలు వీళ్ళిద్దరూ ఏదో జరుగుతుంది, అదేదో కనిపెట్టాలి, ఎప్పుడూ లేనిది ఈ విధిగా ఇలా బావ రావడం ఏంటి, ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పి అనామిక ఇక ఆలోచన చేస్తూ ఉంటుంది. సరే పద కావ్య అని చెప్పి రూమ్లోకి వెళ్తాడు. ఇక వెంటనే కూడా రూమ్లో చూపించి ఇదే బావా మా బెడ్రూమ్ అని చెప్పి చెప్తూ ఉంటే రాజ్ కూడా వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక రాజును చూసి గమనించి పెళ్లి ఫోటోని చూస్తాడు. ఇక బావ ఇది ఈ ఫోటో చూస్తుంటే చాలా కోపం వస్తుంది బుజ్జు నాకు అని చెప్పి అంటాడు. అదేంటి బావా నేను ఇక్కడ బాలేదా అని చెప్పి అనగానే నీకేంటి నీకేంటి బుజ్జు, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చందమామలా ఉన్నావు, కానీ నీ పక్కనే అని చెప్పి అనగానే ఏం చేస్తాం బావా, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కరు ఇక మనకి అనుకోకుండా భర్త అయిపోతారు, అదే జరిగింది నా విషయంలో కూడా అని చెప్పి అనగానే అవును బుజ్జు నువ్వు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు కదా, మరి నీకేమి అనిపించదా ఎప్పుడు కూడా నీ భర్తను చూస్తే అని చెప్పి కావ్యకి కావాలని అలా బావ అడుగుతాడు. ఇంకా మాటకి చాలా ఆతృతగా ఇక అక్కడి నుంచి ఏం చెప్తుందా ఇది ఏం చెప్తుందో దాన్ని బట్టి నేను డిసైడ్ అవ్వాలి అని చెప్పి ఇక చెవులన్నీ రిక్కరించి వింటూ ఉంటాడు.
ఇక వెంటనే కావ్య అక్కడే ఉండడం గమనించి అది అది అని చెప్పి ఏమండి అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. వెంటనే ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏంటి ఏమైంది అంత గావుకేక పెట్టావు అనగానే, ఏమైందండి మీకు, మాతో పాటే ఉండొచ్చు కదా, వెనకాలే వెనకాలే ఉంటూ చెవులన్నీ గోడకు పెట్టి వింటారేంటి అని చెప్పి అనగానే, నేనేమి వినట్లేదు, మీరే మాట్లాడుకుంటున్నారు, నేను వెనకాల వస్తున్నాను అని చెప్పి అని ఇక ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు, కంటిన్యూ కంటిన్యూ అనగానే పెద్ద ఇంపార్టెంట్ విషయం ఏమి కాదులేండి, అదేదో చాలా చిన్న మ్యాటరు అని చెప్పి అనగానే, ఏంటి నా గురించి అడుగుతుంటే ఏమి ఇంపార్టెంట్ కాదా, అలా అయిపోయామన్నమాట చివరికి అని చెప్పి ఇక అనుకుంటూ రాజైతే మనసులో ఇక వీడు ఇక్కడే ఉంటే ఖచ్చితంగా నాకు పిచ్చి పట్టుతుంది, ఈ కళావతి నా మాట వినే రేంజ్లోనే లేదు, మొత్తం మొత్తం దాటేసింది నా మాటకి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే పక్కకి రూమ్లోకి తీసుకొని వెళ్ళి, బావా ఇదిగో బావా ఈ రూమ్లోనే నువ్వు ఉండొచ్చు, హ్యాపీగా ఫ్రీగా ఉండొచ్చు, ఇక ఇది నీ ఇల్లే అనుకో అని చెప్పి కావ్య చెప్తూ ఉంటే ఇక రాజు అయితే చాలా కోపంతో అవునవును అది ఇక మీ బావిల్లే, ఇది మొత్తం బంగళా మొత్తం మీ బావదే, నీకే సొంతం అని చెప్పి మనసులో అనుకుంటూ ఇక నాలుగు గంటలు అయినట్టుంది, ఆఫీస్కి తమరు బయలుదేరతారా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అదేంటండి అప్పుడే నాలుగు గంటలు అయిపోయిందా, బావతో మాట్లాడి బావతో లంచ్ చేసేసరికి ఇట్టే గడిచిపోతుంది, అసలు టైం అనేది పరుగు పెడుతుంది తెలియట్లేదు బావా అనగానే, అవును బుజ్జు నాకు కూడా అసలు ఇండియా వచ్చినప్పటి నుంచి టైం తెలియకుండా అయిపోయింది అనగానే, సరే బావా నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి అంటాడు అంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే రుద్రాని ఏంటి ఎప్పుడూ లేంది కావ్యలో ఇంత మార్పు వచ్చింది, వాళ్ళ బావ గురించి పెళ్ళైన ఇన్ని నెలల వరకు ఒక్కసారి కూడా కనీసం ఎవ్వరికీ చెప్పని విషయం సడన్గా బావ ఎక్కడి నుండి పుట్టుకొచ్చాడు అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఇక రాజ్ కూడా ఎప్పుడూ లేనిది ఆఫీస్ నుంచి సడన్గా వచ్చాడు. వస్తే ఇద్దరు కలుసుకొని రావచ్చు కదా, విడివిడిగా ఎందుకు వచ్చారు? రాజ్ మొహంలో చాలా సీరియస్ కనిపిస్తుంది. ఇక రాజ్ వాళ్ళ బావని చూస్తుంటే రాజు చాలా కోప్పడుతున్నట్టు కనిపిస్తున్నాడు. ఏదో జరుగుతుంది కానీ ఏమీ తెలియట్లేదే అసలు. ఎంతైనా రాజ్ వాళ్ళ కావ్య వాళ్ళ బావ ఇక్కడే ఉంటాడు కాబట్టి ఏం జరుగుతుందో తెలుసుకుంటాను అని చెప్పి ఇక రుద్రాని అనుకుంటూ ఉంటుంది. కావ్య అలాగే రాజులు ఇక ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కార్లో రాజు అయితే చాలా ఫాస్ట్గా సీరియస్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటే, అబ్బా ఏమైందండి ఇంత ఫాస్ట్గా తీసుకెళ్తున్నారు అని చెప్పి అంటుంది. ఏంటి ఆఫీస్ వదిలేసి హ్యాపీగా ఇక్కడ తింటూ కూర్చున్నావు, మరి నీకేం తెలుస్తుంది అనగానే, మీరేమి తినలేదా ఏంటి, మీరు కూడా తినడానికే కదా వచ్చారు, అయినా మీరు ఈ టైంలో అసలు ఎందుకు వచ్చారు, నేను మా బావతో పాటు ఇక్కడ ఉంటానని మీకు పర్మిషన్ అడిగే చెప్పే కదా వచ్చాను అనగానే, అలా బయటకు వెళ్తానని చెప్పి షికారు చేయడానికి అని చెప్పి ఇంటికి తీసుకొచ్చావేంటి సరాసరి మీ బావని అని చెప్పి అడుగుతాడు. అవునండి, ఎందుకంటే బయట కంటే కూడా ఇంట్లోనే బెటర్, ఎందుకంటే ఇంట్లో వాళ్ళందరికీ కూడా మా బావని పరిచయం చేయాలనిపించింది, అందుకే తీసుకొచ్చాను, ఏ తప్ప ఏంటి అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే రాజు అయితే ఏంటి అసలు ఏం మాట్లాడుతుంది ఇది, ఇంటికి తీసుకొని సరాసరి తీసుకొని వచ్చింది, ఇటు చూస్తే ఇక వాడేమో అన్నయ్య అన్నయ్య అనుకుంటూ ఒకటే ప్రాణం తీసేస్తున్నాడు. ఇక వీళ్ళిద్దరినీ ఏదో రకంగా దూరం చేద్దామని చెప్పి నేను అనుకుంటే వాడు కాస్త ఇంట్లో సెటిల్ అయిపోయాడు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి డ్రైవింగ్ చేసుకుంటూ ఉంటే, ఏమండి ఎదురుగా వస్తున్నవన్నీ చూస్తూ డ్రైవ్ చేయండి, అసలు మీరు ఎలా డ్రైవ్ చేస్తున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పి కావ్య అంటుంది. కావ్య మాటలకి అవునవును నాకు అర్థం కావట్లేదు, నీ తింగరి చేష్టలు చూస్తుంటే నాకు డ్రైవింగ్ కూడా మర్చిపోయేలా ఉన్నాను అని చెప్పి రాజ్ అయితే అనుకుంటాడు. ఇక ఆఫీస్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా ఆఫీస్లోకి వెళ్ళగానే అక్కడ శ్వేత ఉండదు. శ్వేత లేకపోయేసరికి ఇక రాజు శ్వేత ఇంటికి వెళ్ళిపోయిందేమో అని చెప్పి అనుకుంటాడు. ఇక కావ్య తన వర్క్లో తను బిజీ అయిపోతూ ఉంటే ఇక అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ మాట్లాడుకుంటారు కావ్య వాళ్ళ బావ గురించి. చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు కదా సార్, అసలు కావ్య మ్యామ్కి ఇక వాళ్ళ బావకి చాలా బాగుంది, వాళ్ళిద్దరూ ఇడిజోడి కూడా చాలా బాగుంది, కానీ కావ్య మ్యామ్ రాజ్ సార్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినట్టుంది, అందుకే చేసుకుంది. అయినా వాళ్ళ బావ ఇక్కడెక్కడ ఉంటారు, ఫారెన్లో ఉంటారంట, అందుకే అంత అందంగా ఉన్నారు అని చెప్పి ఇక ఆఫీస్లో అందరూ కూడా కావ్య వాళ్ళ బావ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రాజు అయితే లోపల కుళ్ళిపోతూ జెల్స్ ఫీల్ అవుతూ ఇక ఏంటి ఏమవుతుంది ఆఫీస్ అనుకుంటున్నారా ఇంకేమనుకుంటున్నారా అని చెప్పి వెంటనే శృతి అని చెప్పి పిలుస్తాడు. శృతి లోపలికి రాగానే ఏంటి మీటింగ్లు పెట్టుకుంటున్నారు ఇంట్లో, ఇక ఎవరి వర్కులో వాళ్ళు ఉండాలి కానీ ఎవరెవరు అందాల గురించి ఎవరెవరు హ్యాండ్సమ్గా ఉన్నారో అదంతా లిస్టు ప్రిపేర్ చేసుకొని మాట్లాడుకోమని చెప్పి మీకు జీతాలు ఇస్తున్నామా అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఆ మాటలకి ఓకే సార్, మీకు కోపంగా అనిపిస్తుంది అంతే కదా సార్, ఎవరైనా వేరొక వ్యక్తిని పొగిడితే పక్కన వాళ్ళకి ఆ మాత్రం కోపం వస్తుందిలేండి సార్ అని చెప్పి అనగానే ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, వెళ్ళి నీ వర్క్ చూసుకో అని చెప్పి కోపంతో ఇక గసిరి పడేస్తాడు. ఇక వెంటనే శ్వేత నుంచి ఫోన్ వస్తుంది. శ్వేత ఎక్కడికి వెళ్ళావు నువ్వు అనగానే, అది రాజ్ నీ కోసం వెయిట్ చేశాను, ఇక నువ్వు రాకపోయేసరికి ఇక నేను వచ్చేసాను. అవును వెళ్ళి రాజ్ చెప్పావా కావ్య గురించి, ఏం చెప్పావు ఇంట్లో అనగానే, ఏం చెప్పాను, నేను వెళ్ళేసరికి నాకే పెద్ద షాక్ ఇచ్చింది, హ్యాపీగా వాళ్ళ బావని తీసుకుని ఇంట్లోనే మక్కం పెట్టింది తెలుసా సంగతి అని చెప్పి అనగానే ఇక నవ్వలేక ఇక నవ్వితే రాజ్ ఎక్కడ ఫీల్ అవుతాడా అని చెప్పి ఇక లోపల నవ్వుని అణుచుకుంటూ, ఏంటి రాజ్ నిజంగా కావ్య వాళ్ళ బావని తీసుకొని ఇంటికే వచ్చిందా అని చెప్పి కావ్య గురించి ఆశ్చర్యపోతూ ఉంటుంది ఇక శ్వేత. శ్వేత మాటలకి ఏంటి చాలా వెటకారంగా లోపల లోపల నవ్వుకుంటున్నట్టున్నావు అనగానే, అదేమీ కాదు రాజ్, నిజానికి నిజంగా నవ్వు వస్తుంది, కానీ కావ్య గురించి ఇక ఆలోచిస్తుంటే నాకు చాలా ముచ్చట అనిపిస్తుంది. తను ఎక్కడికి తీసుకెళ్లకుండా సరాసరి అత్తగారింటికి వాళ్ళ బావని తీసుకుని వచ్చింది. అక్కడే నాకు చాలా నవ్వు అనిపిస్తుంది. నువ్వేమో కావ్య గురించి తెగ ఆరాటపడుతూ ఇక వాళ్ళ ఇంట్లో అందరి ముందు కావ్య గురించి బ్యాడ్ చేద్దామని అనుకున్నావు, కానీ చూసావా ఎప్పుడు కూడా న్యాయమే గెలుస్తుంది. తన మనసులో ఎలాంటి చెడు ఆలోచన లేదు కాబట్టి తను ఇంటికే సరాసరి తీసుకెళ్ళింది. నీ మనసులో అంతా చెడ్డ ఆలోచనలతో నిండిపోయింది కాబట్టి నువ్వు ఈ రకంగా ఉన్నావు రాజ్. అసలు నువ్వు నా ఫ్రెండ్ రాజువేనా? నీలో ఈ మార్పు ఏంటి? అసలు సడన్గా ఎందుకు ఇంత చిన్న పిల్లవాడిలాగా బిహేవ్ చేస్తున్నావు రాజ్ అని చెప్పి అనగానే ఇక వెంటనే అదేమీ లేదు, నువ్వంతా కూడా ఈ మధ్య మారిపోయావు. ఎంతసేపు నా మాట వినకుండా నేనేదో మారిపోయాను మారిపోయాను అంటున్నావు కానీ నువ్వే మారిపోయావు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసినాక ఇక వెంటనే కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు రాజ్, ఏంటి కావ్య వాళ్ళ బావతో పాటు బయటకు వెళ్ళినంత మాత్రాన కావ్య గురించి ఇంట్లో అందరికీ చెప్పేస్తానని బయలుదేరిపోయాను. అసలు నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాను? అసలు కావ్య నిజంగా వాళ్ళ బావతో క్లోజ్గా ఉంటూ ఎక్కడికి వెళ్ళినా నేను ఎందుకు అంత ఇదిగా మండిపడుతున్నాను? నిజానికి నాకు నేనే కదా కావ్యని వదులుకోవాలి, ఇక ఖచ్చితంగా కావ్యని వదిలించుకోవాలని ఇక శ్వేతను అడ్డు పెట్టుకొని మరీ అబద్ధాలు ఆడుకుంటూ వచ్చాను. అలాంటి కావ్యకి ఇక నేను అనుకోకుండానే ఇక హెల్ప్ చేయాలి, కానీ తను కావాలని తన గురించి బ్యాడ్ చేయడానికి ఇంటికి వెళ్ళడం ఏంటి, అసలు నేను ఎందుకు ఇలా తయారయ్యాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అంతరాత్మ బయటకు వస్తుంది. ఇక వెంటనే ఏంటి ఆఫీస్లో కూడా వచ్చేసావా నువ్వు అనగానే, ఒరే పిచ్చోడా, నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉంటాను కదరా, ఆఫీస్ ఏంటి ఇల్లేంటి ఇంకెక్కడైనా ఏంటి, నీ మనసులో నీలోనే ఉండే ఈ అంతరాత్మ అని చెప్పి అనగానే, సరే కానీ ఏంటి ఎందుకు వచ్చావు బయటికి అని చెప్పి రాజు అడుగుతాడు. ఎందుకు రావడం ఏంట్రా, నువ్వంటే నాకు అత్యంత ప్రేమ, అందుకే నీకు ఒక విషయం చెప్పాలని నీ మనసులో నుంచి బయటకు వచ్చాను అని చెప్పి అంటాడు. ఏంటో త్వరగా చెప్పు అని చెప్పి అనగానే, నాకు తెలుసురా నువ్వు ఏదో నేను నీ గురించి ఫేవర్గా చెప్తాను దాన్నే ఫాలో చేసేద్దామని అనుకుంటున్నావని కూడా నాకు బాగా తెలుసు. ఇక కళావతి విషయానికే వద్దాం. తను వాళ్ళ బావతో చట్టా పట్టాలు వేసుకొని వెళ్ళడం స్వతహాగా నాకు నచ్చలేదురా అని చెప్పి అంటుంది అంతరాత్మ. అవును నాకు కూడా నచ్చలేదు అని చెప్పి సీరియస్గా అనగానే, ఇంకొకటి అసలు వాళ్ళ బావ బుజ్జు బుజ్జు అనడం అంతకంటే నచ్చలేదు. కళావతి అన్న పేరు ఎంత బాగుంది, ఆ పేరు పిలవకుండా వాడెప్పుడో చిన్నప్పుడు పిలిచే పేరు పెట్టి కళావతిని పిలవడం ఏంటి? అయినా వాడి భార్యలాగా సొంత భార్య కంటే ఎక్కువగా కేకులు కట్ చేయడం ఏంటి? ఇవేమీ నాకు నచ్చట్లేదు అని చెప్పి అంతరాత్మ చెప్తుంది. కరెక్ట్, చాలా బాగా చెప్పావురా, ఎంతైనా నువ్వు నా అంతరాత్మవి, అందుకే నా ఫీలింగ్స్ అన్నీ కూడా బయట పెడుతున్నావు అనగానే, నీ ఫీలింగ్స్ అన్నీ బయట పెట్టడం కాదురా, నీ ఫీలింగ్సే నీ మనసులో ఉన్నవే నీకు చెప్తున్నాను. ఇవన్నీ నాకు నచ్చట్లేదు అంటే ఖచ్చితంగా నచ్చేవేంటో తెలుసా అనగానే, మరి ఏ విధంగా నచ్చుతాయి అనగానే, అదే కేకు నేను నా చేత్తో నా భార్యకి పెడితే చాలా బాగుండేది. ఇంకా బుజ్జు బుజ్జు అని చెప్పి వాడు పిలిచే కంట ప్రేమతో నేను కళావతి అని చెప్పి పిలిస్తే బాగుంటుంది. అంతేకాదు అసలు కళావతి పక్కన వాడికంటే నేనే పక్కన చాలా అందంగా ఉంటాను. మా ఇద్దరి వీడియో జోడే చాలా బాగుంటుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా పిచ్చి పిచ్చిగా అనుకోవడం అస్సలు నచ్చట్లేదు. నేను అలాగే కళావతి ఎప్పుడు కూడా ఈ ఆఫీస్లో అందరూ చెప్పుకునే పేరులాగా ఉండాలి, మధ్యలో వీడొచ్చి అంతా చెడగొట్టేస్తున్నాడు అని చెప్పి రాజ్ మనసులో మాటలన్నీ కూడా అంతరాత్మ ద్వారా మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి కావ్య వస్తుంది. కావ్య రావడంతో, ఏంటండి ఎవరితో మాట్లాడుతున్నారు? నేను మీరు మంచి పేరా, అదేంటి మీరు ఒక్కరే అలా మాట్లాడుకుంటున్నారు అనగానే, ఎప్పుడొచ్చావు నువ్వు అని చెప్పి అంటాడు. ఇప్పుడే వచ్చానండి, ఇదిగోండి డిజైన్స్, ఈ డిజైన్స్ అన్నీ ఇక చాలా బాగుంటాయి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి అనగానే, అంటే ఏంటే నీ ఉద్దేశం, గబా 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 డిజైన్స్ అన్నీ వేసేసి ఇక ఇంట్లో బాగున్నాడు కాబట్టి వెళ్ళిపోదామని అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా నిన్ను నేను ఇంటికి వెళ్ళనివ్వను, నేను వెళ్ళను, ఈ రోజంతా కూడా ఇక్కడ నాతో పాటే నిన్ను ఉంచేస్తాను, ఏం చేస్తావో నేను చూస్తాను అని చెప్పి వెంటనే డిజైన్స్ మీద ఇంకు పడేసేలాగా చేసి, ఇదిగో కళావతి డిజైన్స్ అన్నీ పాడైపోయినాయి, ఖచ్చితంగా ఈ డిజైన్స్ కోసం కాల్స్ మీద కాల్స్ వస్తున్నాయి, ఖచ్చితంగా ఈ డిజైన్స్ అన్నీ పూర్తి చేసే ఇంటికి వెళ్ళాలి, వెళ్ళి మరొక కాపీ తీసుకొనిరా అని చెప్పి కావాలని కావ్యని ఆఫీస్లోనే ఉంచేస్తాడు. ఇక రాజైతే అలా చేసేసరికి కావ్య మనసులో ఈయన కావాలనే చేస్తున్నారు, ఇంట్లో బావ ఉన్నాడు, నేను ఇంటికి వెళ్ళిపోతే బావ నేను ఎక్కడ క్లోజ్గా మాట్లాడేసుకుంటామని లోపల కంగారు పడిపోతూ ఇక ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక డిజైన్స్ వేస్తూ ఇక కావ్య చాలా నీరసంగా వేస్తూ ఉంటుంది. ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా వెళ్ళిపోతారు. రాజ్ అలాగే కావ్య ఇద్దరు ఆఫీస్లోనే ఉండిపోతారు. రాజ్ అయితే తన మనసులో కళావతి మీద ఉన్న ప్రేమ మొత్తం కూడా అంతరాత్మ చెప్పడంతో లోపల ఒకవైపు నేను ప్రేమించట్లేదు ప్రేమించట్లేదు అంటూనే కావ్య మీద కళావతి మీద కొండంత ప్రేమని పెంచేసుకున్నాను. అందుకే నాకు నాలో ఎప్పుడూ లేని జెల్సీ వచ్చింది. ఇక వాళ్ళ భావం చూస్తుంటే కూడా అందుకే అంత కోపం వస్తుంది. కళావతి నాకే సొంతం, నా భార్య, నాతో తప్పించి వేరొకరితో ఉండడానికి వీల్లేదు. వేరొకరిని బావా అని చెప్పి గారాబంగా ముద్దుగా పిలవడం అస్సలు నచ్చట్లేదు. పిలిస్తే గిలిస్తే నన్ను పిలవాలి అని చెప్పి ఇక వెంటనే అదే కళావతి నన్నొచ్చి బావా అని చెప్పి పిలిస్తే ఎంత బాగుంటుంది అని చెప్పి ఊహల్లో తేలిపోతూ ఇక కళావతి అని చెప్పి దగ్గరకు వస్తాడు. కావ్య, ఏమైందండి మీకు, ఎందుకు ఇంత దగ్గరగా వస్తున్నారు అని చెప్పి అనగానే, అయ్యయ్యో సారీ, నేను దగ్గరకు వచ్చానా, ఇంకా నయమే డిజైన్స్ కోసం వచ్చాను అని చెప్పి ఒక్కసారిగా ఉలిక్కిపడి, నా అంతరాత్మగాడు ఎంత పని చేస్తున్నాడు, కళావతి కళావతి అని చెప్పి సొంగ కార్చుకుంటూ ఈ కళావతి మీద పడిపోయేలాగా చేస్తున్నాడు, ఇంకా నయ్యం కొంచెం ఉంటే తప్పు జరిగేది అని చెప్పి ఇక వెంటనే దూరంగా వచ్చేసి, అమ్మయ్య టైం అంతా నాతోనే స్పెండ్ చేసేలాగా చేశాను, ఇక ఇంటికెళ్ళి భోజనం చేసి పడుకోవడమే. ఈ బావగాడు ఇంట్లో వాడు కూడా ఈ టైంలో హాయిగా పడుచుంటాడు కాబట్టి ఇక స్టార్ట్ అవ్వడం మంచిది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే సుభాష్ ఫోన్ చేస్తాడు. ఒరే రాజ్, ఏంట్రా ఏంటి నువ్వు కోడలి పిల్ల ఇంకా ఇంటికి రాలేదు, ఎంతసేపు ఆఫీస్లో ఉంటారు అనగానే, అది ఒక టెన్ మినిట్స్లో ఉంటాను డాడీ, కొంచెం అర్జెంట్ పని ఉంటే నేను కళావతి అది ఫినిష్ చేసుకొని వద్దాం అనుకుంటున్నాం అనగానే, పర్వాలేదురా ఇంటికైనా అవసరం లేదు, మీరు ఇంకెక్కడికైనా హ్యాపీగా అలా వెళ్ళి అలా వెళ్ళి రండి, మేము ఏదో నార్మల్గా నీకు ఫోన్ చేసామంతే అని చెప్పి అనడంతో, అదేమీ లేదు డాడీ ఇంటికే వచ్చేస్తున్నాం అని చెప్పి రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా వర్క్ ఫినిష్ చేసుకొని లోపల కావ్య మాత్రం ఖచ్చితంగా మా బావ నేను ఇద్దరం కలిసి ఇంట్లో ఉంటామని ఇక మీరు మనసులో ఇక కుళ్ళిపోతూ కూసించిపోతూ నన్ను ఈ ఆఫీస్లోనే ఉంచారని నాకు అర్థమైందండి, అందుకే నేను కూడా మీ మనసులో ప్రేమని బయట పెట్టడానికి ఇక్కడున్నాను. ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో మీరు మీరు చేసే తప్పును తెలుసుకొని ఖచ్చితంగా నన్ను మీరు కోరుకుంటున్నారని నాకు అర్థమైంది. నేను మీకు ఎంతైనా భార్యనండి, మీ గురించి నేను ఇట్టే పసిగట్టేస్తాను. మీరు ఏ రకంగా మాట్లాడతారో ఏ రకంగా ఉంటారో నాకు అంతా తెలుసు. ఖచ్చితంగా నా మీద మీకు ప్రేమ ఉంది, కానీ మీ కళ్ళకి ఏదో మాయ కమ్మేసి నన్ను వదిలించుకోవాలని అనుకుంటున్నారు అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్య కూడా మనసులో అనుకుంటుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా కార్లో ఇంటికి లేట్గా బయలుదేరి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్, టేక్ కేర్.